స్వర్గీయ మాజీ గవర్నర్ ఆర్యవైశ్యుల్లో అగ్రగణ్యుడైన కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతిని పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘాలు, ప్రజలు, రాజకీయ నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలుగు ప్రజలకి అలాగే తమిళనాడు రాష్ట్రానికి ఆయన అందించిన సేవల్ని ప్రస్తుతించారు.
tenali బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని సత్రం కమిటీ హాల్ వద్ద స్వర్గీయ కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. తొలుత గుడి ఆవరణలో గల కొణిజేటి రోశయ్య కాంస్య విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించిన అనంతరం వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ కార్యాలయం వద్ద కమిటీ అధ్యక్షుడు నూకల వెంకట వేణుగోపాలరావు మాట్లాడుతూ ఆర్యవైశ్య జాతికి అలాగే రాష్ట్రానికి అందించిన సేవల్ని ఆయన గుర్తు చేశారు. తెనాలిలోని బోస్ రోడ్లో అతి పురాతనమైన దేవాలయం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అభివృద్ధిలో కొణిజేటి రోశయ్య కీలక పాత్ర పోషించారని ఆయన చెప్పారు. దేవస్థానం నిర్వహణలో రెండు వేల నాలుగులో కమిటీలో వచ్చిన ఒడిదుడుకులను తొలగించడంతో పాటు అందరిలో ఐక్యమత్యం తీసుకొచ్చి దేవస్థాన అభివృద్ధిలో పాల్గొనేలా కృషి చేశారని ఆయన తెలియజేశారు. అయితే సత్రం కమిటీ పదవీ కాలం నవంబర్ ముప్పైతో ముగిసినందున ఈ నెల ఇరవై ఐదో తేదీన జనరల్ బాడీ సమావేశం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ సమావేశంకు సభ్యులందరూ పాల్గొనాలని నూకల వెంకట వేణుగోపాలరావు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మద్దాలి శేషాచలం, ఉప్పల వరదరాజులు, బి నరసింహరావు, మాలేపాటి హరిప్రసాద్, గ్రంథి వెంకట విశ్వేశ్వరరావు, గోపు రామకృష్ణ, అత్తలూరి నరసింహరావు, అన్నవరపు నరసింహరావు, దేశ శ్రీనివాసరావు తదితర ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ tenali. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పూజ్యులు అయిన కొణిజేటి రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా ఆయనకు మేము నివాళులు అర్పించుకుంటున్నాం. ఈ దేవాలయంలో రెండు వేల నాలుగులో అతి పురాతనమైన దేవాలయం అంటే అందరికీ తెలిసిన విషయమే. పోటీ వర్గాల్లో అనేక ప్రాబ్లమ్స్లో ఉన్న దేవాలయాన్ని మా కమిటీని పిలిచి రోశయ్య గారు అప్పచెప్పారు. మేము ఆయన మాట మేరకి ఇరవై సంవత్సరాలు ఏకగ్రీవంగా కృషి చేసి ఈ దేవాలయాన్ని డెవలప్ చేసాం, అందరిని కలుపుకొని చేసాం. ఇప్పుడు మాకు నిన్న నవంబర్ ముప్పై తారీఖుతో ఈ కమిటీ టైం అయిపోయింది. జన్ రేపు ఇరవై ఐదున జనరల్ బాడీ నిర్వహించుకుంటున్నాం. కాన tenali ఆర్యవైశ్యులు ఓటున్న వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు ఇరవై ఐదవ తారీఖు జనరల్ బాడీకి హాజరై ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని మా దేవస్థానం తరపున కమిటీ తరపున.
ఈరోజు మా పెద్ద ఆయన అంటాం డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు, మరి ఆర్యవైశ్య పితామహుడు, మరి ఆర్యవైశ్యుల్లో అగ్రగణ్యుడు. అటువంటి వ్యక్తి తృతీయ వర్ధంతి ఈ రోజున. ఈరోజు tenaliలో మరి గుడి ఆవరణలో మరి రెండేళ్ల క్రితం ఆయన విగ్రహాన్ని స్థాపించుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఘన నివాళులు అర్పించి ఆయనకి అందరం కూడా వారికి జోహార్ చెప్తూ వారి ఆశీస్సులు ఎక్కడున్నా ఆయన ఆశీస్సులు ఎప్పుడూ మా అందరికీ ఉంటాయని భావిస్తున్నాం. అలానే మరి ఆయన ఆశీస్సులతోనే మరి గత ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క దేవాలయ అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఎన్నంటి ఉండి మాకు అన్ని సలహాలు ఇస్తూ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కమిటీ టైం పూర్తయింది కాబట్టి జనరల్ బాడీ జరపాలి కాబట్టి ఈ నెల డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మరి జనరల్ బాడీ నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాం. ఆ రోజున మరి ఈ యొక్క జనరల్ బాడీ సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా tenali పట్టణంలో కానీ ఎక్కడైనా కానీ ఆర్యవైశ్యులు ఈ యొక్క కమిటీలో జనరల్ బాడీలో ఉన్న సభ్యులందరూ కూడా రావాలని చెప్పి కూడా కోరుతున్నాం. మరి.